ఇప్పటి వరకు ఉదయం 10 గంటల నుంచి ఇప్పుడు దాదాపుగా 3 గంటలు కావస్తున్నది. ఇంతవరకు ఈ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చేర్చాలన్నటువంటి డిమాండ్తో జరుగుతున్నటువంటి ఈ భారత రాజ్యాంగ దీక్షకు సహకరించినటువంటి ముఖ్యంగా పోలీస్ అన్నలకు ధన్యవాదాలు తెలుపుతూ, అయ్యా పోలీస్ అన్నలు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒక మనవి చేస్తున్నాను. నా పేరు రాజ్యాంగం అంజన్న, నేను జైభీం మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ కమిటీ అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశంగా చేర్చాలని 2020 సంవత్సరం జనవరి నెలలో ఆ రోజు బాదురుపల్లి ఇందిరమ్మ కాలనీలో సూరారంలో ఉంటుంది ఇది, అక్కడ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలన్నటువంటి డిమాండ్తో ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిత్య పూలమాల కార్యక్రమం అన్నటువంటి మొదలుపెట్టడం జరిగింది. అది ఇప్పటికీ కూడా 5 ఏళ్ల నుంచి కొనసాగుతున్నది. ప్రతిరోజు కూడా నిత్య పూలమాల అక్కడ జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మమ్మల్ని ధైర్యంగా నడిపించి, నేనున్నాను తమ్ముడు, రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టేంత వరకు నీకు తోడుగా మేము ఉంటామని చెప్పేసి మాకు వెన్నుదన్నుగా నిలబడినటువంటి చెన్నై సార్ గారు, మాకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ పోరాటం ప్రజల కోసం, ఈ పోరాటం దేశం కోసం, ఈ పోరాటం అన్ని యంత్రాంగాల కోసం అని చెప్పేసి మాకు తోడుగా నిలబడి మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నై సార్ గారికి ప్రత్యేకంగా జై భీములు తెలుపుతూ, ఈ కార్యక్రమంలో మాకు ఇంకా తోడుగా నిలబడినటువంటి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ జేబీ రాజ్ సార్ గారు, అదేవిధంగా డాక్టర్ తోల్ తిరుమావలన్ సార్ గారు, డాక్టర్ జీలకర్ర శ్రీనివాస్ గారు, డాక్టర్ మాస్టర్జీ గారు, మరి ప్రొఫెసర్ అదేవిధంగా మరి గాలి వినోద్ కుమార్ సారు గారు, మచ్చ దేవేంద్ర గారు, దొడ్డి లక్ష్మీనారాయణ గారు, మరి అదేవిధంగా మరి మన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు రమేష్ అన్న గారు, జాతీయ అధ్యక్షులు రమేష్ అన్న గారు, రాష్ట్ర అధ్యక్షులు బొల్లి ఆదామన్న గారు, మచ్చ దేవేంద్ర అన్న గారు, ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకరు కాదు ఇద్దరు కాదు, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కైలాబాబు గారు, బైరి నరేష్ అన్న గారు, ఇట్లా చెప్పుకుంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, వేల ప్రజా సంఘాలు ఏకమై భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా పెట్టేంత వరకు వదిలేదే లేదు, వదిలేదే లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి mancheti anjannaగా, రాజ్యాంగం అంజన్నగా, జైపీ మహాసేనగా, తెలంగాణ సామాజిక ప్రజా సంఘాలుగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, మహిళా సంఘాలుగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక డెడ్ లైన్ పెడుతున్నాం. ఈ సంవత్సరం 2025 నవంబర్ 26వ తారీఖు లోపల భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశంగా పెట్టాలి రేవంత్ రెడ్డి గారు. అలా కాని పక్షంలో జైపీ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం అన్ని ప్రజా సంఘాలను చేయూతగా పిలిచి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడానికి మేము సిద్ధమని చెప్పి ఈ ఇందిరా పార్క్ నుంచి రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మేము చనిపోవడానికైనా సిద్ధపడుతున్నాం. ఖచ్చితంగా ఈ దేశంలో అన్నం పెడుతున్నటువంటి రైతు మొదలు ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి పోలీసులు, ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికుల వరకు కూడా ఖచ్చితంగా భారత రాజ్యాంగం పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి. అందుకోసమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి 1949 నవంబర్ 26వ తారీఖున భారత రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలందరికీ మాకు మేము సమర్పించుకుంటున్నామని చెప్పి 1950 జనవరి 26 రిపబ్లిక్ డే నాడున ప్రజలకు పరిచయం చేసే అంగీకారం పార్లమెంటు తెలిపిన ఇప్పటికి 78 సంవత్సరాలు అవుతున్నది. ఇంతవరకు ఎంతమందికి భారత రాజ్యాంగం తెలుసు? ఎంతమంది భారత రాజ్యాంగాన్ని చదివారు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ కు తెలుసా భారత రాజ్యాంగం పూర్తిగా తెలుసా? ఒక ఐపీఎస్ కు తెలుసా పూర్తిగా? అడుగుతున్నాం, తెలియదు. ఈ దేశంలో కేవలం 1% మాత్రమే భారత రాజ్యాంగాన్ని చదివారు. 99% మందికి భారత రాజ్యాంగం అంటే తెలియదు. భారత రాజ్యాంగాన్ని ప్రజలకు దూరం చేశారు, ప్రభుత్వాలే దూరం చేశాయి. ఇది పెద్ద కుట్ర జరిగింది. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా దూరం చేయడానికి పాలకులు ప్రయత్నం చేశారు. దాన్ని జైభీమ్ మహాసేన పూర్తిగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆ పై చదువులలో ఖచ్చితంగా ప్రత్యేక సబ్జెక్టుగా పాఠ్యాంశంగా పెట్టి తీరాలి. పెట్టకపోతే మాత్రం ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇంటిని ముట్టడిస్తాం, బీజేపీ పార్టీ ఆఫీసును ముట్టడిస్తాం, రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడిస్తాం. ఖచ్చితంగా చెప్తున్నాం, అయ్యా మీరు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరగచ్చు. అయ్యా రాహుల్ గాంధీ గారు మీరు రాజ్యాంగాన్ని పట్టుకొని సంవిధానం బచావో అనొచ్చు, కానీ రాజ్యాంగాన్ని ప్రచారాన్ని ఆపండి. భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టండి. పాఠ్యాంశంగా పెట్టి ప్రజలకు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 1 నుంచి ఆర్టికల్ 395 వరకు మార్పులు, చేర్పులు, సవరణలు, ఆదేశ సూత్రాలు, అదేవిధంగా హక్కులు, మరి చేయాల్సినటువంటి బాధ్యతలు అన్నీ కూడా ప్రజలకు తెలిసేటట్లుగా చేయాలి. భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టాలి. ఇది మొదటి డిమాండ్. రెండోది, ప్రతి హైకోర్టులో మొదలు పెడితే గ్రామ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ప్రతి పౌరుడు మత గ్రంథాల మీద కాకుండా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేయాలని చెప్పేసి జైభీమ్ మహాసేన అడుగుతున్నది. అదేవిధంగా ఈ పల్లెల్లో ఉన్నటువంటి ప్రతి పల్లె మొదలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, దేశ ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతి కూడా భారత రాజ్యాంగం పట్ల అవగాహన కలిగి ఉండేటట్లుగా, మరి పోలీసులు, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ప్రతి నెల నెల సివిల్ రైట్స్ ప్రోగ్రాంలో నెల నెలకు ప్రతి ప్రజలకు ఖచ్చితంగా మరి అవగాహన కార్యక్రమాలు కల్పించాలి. అదేవిధంగా ప్రతి గ్రామంలో భారత రాజ్యాంగ పాఠశాలను ఏర్పాటు చేయాలి. ప్రతి సినిమా హాల్ ప్రారంభమయ్యేటప్పుడు జనగణమన ఎట్లయితే ప్రారంభం అవుతున్నదో అదేవిధంగా ఖచ్చితంగా మరి భారత రాజ్యాంగ ప్రియంబులు ఏదైతే ఉన్నదో అది సినిమా హాళ్ళల్లో సినిమా ప్రారంభం కంటే ముందు ప్రజలకు భారత రాజ్యాంగ సంవిధానాన్ని, భారత రాజ్యాంగ ప్రియాంబుల్ని పరిచయం చేసేటువంటి కార్యక్రమం ప్రభుత్వాలు చేయాలి. ఎవరు చేయాలి? ఈ దేశంలో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే, ఎంపీ, ఎంపీటీసీ, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఈ దేశ ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతిని ఎన్నుకుంటున్నది కూడా భారత రాజ్యాంగమే కదా. ఏడున్నటువంటి పోలీస్ వ్యవస్థ భారత రాజ్యాంగమే కదా. అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ భారత రాజ్యాంగమే కదా. ఎమ్మెల్యే, ఎంపీ భారత రాజ్యాంగమే కదా. మరి ఎందుకు ఈ భారత రాజ్యాంగాన్ని చదవలేదు? ఎందుకు ఈ భారతదేశంలో ఈ దుస్థితి నెలకొల్పింది? కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా పెట్టాలి. అట్లా పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా నవంబర్ 26 ఈ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి డెడ్ లైన్ పెడుతున్నాం. ఖచ్చితంగా ఆ తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని చనిపోవడానికైనా మేము సిద్ధమని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతగా సహకరించినటువంటి పోలీసులకు, మిగతా మీడియాకు, వచ్చినటువంటి అతిరథ మహారాజులందరికీ, ప్రజా సంఘాల నాయకులకు, మహిళలకు, జై భీమ్ మహాసేన రాష్ట్ర కమిటీ పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం మొదట్లో వచ్చి కూర్చొని ఇప్పటి వరకు మా పక్కనే ఉన్న తోడుగా ఉన్నటువంటి తండ్రి సమానులు జి చెన్నై సార్ గారికి, వచ్చినటువంటి రాములు సార్ గారికి, ఆదామన్న గారికి అందరికీ కూడా పేరు పేరున జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ కమిటీ, తెలంగాణ కమిటీ, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమము విజయవంతంగా చేసినటువంటి ప్రతి మహిళా కార్యకర్తకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు, పోలీసు అన్నలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని, 26 నవంబరు రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టకపోతే డెడ్ లైన్ గుర్తుపెట్టుకోవాలని రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతూ ఈ కార్యక్రమం ముగిసిందని ప్రకటిస్తున్నాను. జై భీమ్! రాయాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా, చేర్చాలి భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా. జై భీమ్! ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి vote of thanks Doddi Lakshminarayana sir మాట్లాడి ముగింపు చేయాల్సింది రిక్వెస్ట్.